బుచ్చిరెడ్డిపాలెం మండలం రేబాల గ్రామంలోని నెహ్రూ నగర్లో ఎంఎంసిసి ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ జరిగింది. ఈ క్రికెట్ టోర్నమెంట్లో నెహ్రూ నగరానికి చెందిన ఎంఎంసిసి గ్రూప్ మొదటి స్థానం రాగా, రెండో స్థానంలో ప్రగతి నగర్ శివ గ్రూప్ దక్కించుకుంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ పెన్నా డెల్టా చైర్మన్ ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ శివరామకృష్ణారెడ్డి హాజరై విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ మాట్లాడుతూ మొదటి స్థానంలో గెలుపొందిన వారికి పదివేల పదహారు, రెండో స్థానంలో గెలుపొందిన వారికి ఐదు వేల పదహారు ప్రైజ్ మనీ అందించామని తెలిపారు. క్రీడల ద్వారా యువతకు మానసిక ఉత్సాహంతో పాటు శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు. గ్రామ స్థాయి నుంచి క్రీడలు ఆడి జిల్లా స్థాయి క్రీడల్లో పాల్గొని గ్రామానికి, మండలానికి మంచి పేరు తేవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కమిటీ మెంబర్లు సోమశేఖర్, హఫీజ్, చెంచయ్య, వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
వస్తున్నారు వస్తున్నారు వెనక్కి వస్తున్నారు. అన్న అన్న సర్పంచ్ అన్న చప్పట్లు కొట్టండి రా. సోము. మన రేబాల గ్రామంలో నెహ్రూ నగర్ కాలనీలో ఎంఎంఎన్ ఎంఎంసిసి ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించబడింది. మొదటి బహుమతి పదివేల నూట పదహారులు, రెండో బహుమతి ఐదు వేల నూట పదహారులు. కాను మొదటి విజేతలు మన Nehru Nagar colony M M C C group first prize గెలిచారు. అదేవిధంగా సెకండ్ సెకండ్ ప్లేస్ మన Pragathi Nagar colony Shiva and team వాళ్ళు సెకండ్ బహుమతి వచ్చింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు మన ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు మరియు ఏటూరు శివరామకృష్ణారెడ్డి గారు మరియు మిగతా మన మండల అధ్యక్షులు ఎంపీపీ గారు మరియు గ్రామ నాయకులు మరియు యూత్ ఎంఎంసిసి మరియు ఆర్పిఎం యూత్ అందరూ కలిసి ఈ టోర్నమెంట్ని విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదములు. మన ఇదే విధంగా గ్రామాల్లో జరిగిన క్రీడలుగా క్రీడల్లో యువతలు ఇంకా మరి ఉత్సాహంగా పాల్గొంటూ బాగా భవిష్యత్తులో రాణించాలని కోరుకుంటూ, అదేవిధంగా మంచి మంచి స్థాయిలో ఎదగాలని మన కోవూరు నియోజకవర్గం, అదేవిధంగా జిల్లా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ యువతలు అందరూ క్రీడలు ఆడి వారి వారి భవిష్యత్తుని బాగా మెప్పొందాలని కోరుతున్నాము.